గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ అభిమానులకు శుభవార్త. Akhanda 2 తాండవం సినిమా టికెట్ రేట్లు తగ్గాయి. ఇప్పుడు ₹100కు సినిమా చూడొచ్చు. akhanda 2 ticket రేట్లు తగ్గాయి. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ అభిమానులు ఇప్పుడు ఈ సినిమాను ₹100కు చూడొచ్చు. అది ఎక్కడ చూడాలి, ఏ స్క్రీన్లలో సినిమా టికెట్లు ఎంత రేటు ఉంది అనే వివరాలకు వెళితే వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ముఖ్యంగా బాలయ్య బాబు ఫ్యాన్స్. సింగిల్ స్క్రీన్లలో ₹100. మరి మల్టీప్లెక్స్ థియేటర్లో ఎంతంటే? akhanda 2 సినిమాకు టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు ఇస్తూ తెలంగాణ, ఏపీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు జీవోలు జారీ చేశాయి. దాంతో మొదటి 3 రోజులు తెలంగాణలో, 10 రోజుల పాటు ఏపీలో పెంచిన రేట్స్కు టికెట్స్ అమ్మారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో టికెట్ రేట్లు తగ్గించారు. సింగిల్ స్క్రీన్లలో akhanda 2 highest ticket rate ₹105. అది బాల్కనీ రేటు మాత్రమే. ఆ తర్వాత 80, ఆ తర్వాత ₹50 టికెట్ రేట్లు ఉన్నాయి. ఇక PVR, INOX వంటి మల్టీప్లెక్స్ స్క్రీన్ విషయానికి వస్తే టికెట్ రేటు 150గా నిర్ణయించారు. అఖండ 2కు విడుదలైన మూడో వారంలోనూ జనాలు వస్తున్నారు. క్రిస్మస్ హాలిడే వర్కౌట్ అయింది కూడా. ఆ రోజు విడుదలైన కొత్త సినిమాలతో పోలిస్తే బాలయ్య సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో జనాలు పోటెత్తారు. కొత్త సినిమాల కంటే ఎక్కువ కలెక్ట్ చేసింది akhanda 2. Sankranti వరకు పెద్ద సినిమాలు లేవు కనుక చిన్న సినిమాలతో పాటు థియేటర్లకు వెళ్లాలని అనుకునే వాళ్లకు ఇదొక పెద్ద ఆప్షన్. బాలకృష్ణ హీరోగా బోయపాటి డైరెక్షన్లో వహించిన akhanda 2 తాండవంలో సంయుక్త, హర్షాలి మెహతా, ఆది పినిశెట్టి తదితరులు కీలక పాత్రలు పోషించారు. బాలయ్య చిన్న కుమార్తె ఎం తేజస్విని నందమూరి సమర్పణలో 14 రీల్స్ పతాకం మీద రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించారు. ఈ సినిమాకు తమన్ సంగీతం అందించారు. తాజాగా akhanda 2 తాండవం మూవీతో బాలకృష్ణ మరో అరుదైన రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. యుఎస్ బాక్సాఫీస్ దగ్గర వరుసగా 5వ $1 మిలియన్ కలెక్ట్ చేసిన సీనియర్ తెలుగు హీరోగా రికార్డులు క్రియేట్ చేశారు. ఈయన తోటి సీనియర్ హీరోలెవరికీ వరుసగా 5 సినిమాలు $1 మిలియన్ కలెక్ట్ చేయలేదు. ఈ రికార్డు సీనియర్ హీరోల్లో బాలకృష్ణ పేరునే ఉండడం విశేషం. గతంలో బాలయ్య 100వ చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాతో తొలిసారి యుఎస్ మార్కెట్లో $1 మిలియన్ రాబట్టారు. మొత్తంగా యుఎస్లో 6 $1 మిలియన్ రాబట్టిన సీనియర్ హీరోల్లో ఒక్క మగాడుగా నిలిచారు నందమూరి నటసింహం బాలకృష్ణ గారు. అఖండ నుంచి మొదలు పెడితే వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, తాజాగా akhanda 2 వరుసగా 5 సినిమాలు అమెరికా బాక్సాఫీస్ దగ్గర $1 మిలియన్ కలెక్షన్ రాబట్టాయి. సీనియర్ హీరోల్లో ఈ రికార్డు ఎవరికీ లేదు. ఈ సినిమా విడుదలకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఒక రోజు ముందు మాత్రం యుఎస్ బుకింగ్స్ ఓపెన్ చేశారు. పైగా మిక్స్ టాక్తో ఈ రేంజ్ వసూళ్లను రాబట్టడం మామూలు విషయం కాదంటున్నారు ట్రేడ్ పండితులు. అటు కెనడాలో ఈ సినిమా విడుదల కాలేకపోయింది. ఇన్ని అడ్డంకుల మధ్య ఈ రేంజ్ వసూళ్లను రాబట్టడం విశేషం. గత 4 ఏళ్లలో బాలయ్య మార్కెట్ అన్ని ఏరియాల్లో బాగా పెరిగింది. ఈ సినిమాతో బాలయ్య తొలి 200 కోట్ల గ్రాస్ను అందుకుంటాడా లేదా అనేది తెలిసిపోతుంది వచ్చే రోజుల్లో. మొత్తంగా ఈ సినిమా చేసిన బిజినెస్, వచ్చిన కలెక్షన్స్ బాగానే ఉన్నా రాబట్టాల్సిన టార్గెట్ దృష్ట్యా ఈ సినిమా థియరిటికల్గా ఇంకా సేఫ్ కావాలంటే సుమారు 30 కోట్ల షేర్ రాబట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ టార్గెట్ అందుకోవడం కష్టమేమీ కాదనిపిస్తుంది.
ఇక ఇండియాలో వివిధ చోట్ల లాజిక్ మిస్ అయిందని అనేక మంది సినీ ప్రియులు అభిప్రాయపడ్డారు. దానికి బోయపాటి క్లారిటీ ఇస్తున్నా ఆడియన్స్ మాత్రం స్వీకరించడం లేదు. ఏదేమైనా ఓవరాల్గా మాత్రం మూవీ లవర్స్ అందరినీ ఆకట్టుకునే కంటెంట్ అఖండ 2లో లేనట్లే అనిపిస్తుంది. కానీ మేకర్స్ థియేటర్స్కు ఆడియన్స్ను రప్పించడానికి శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మేకింగ్ వీడియోలతో పాటు ఫుల్ వీడియో సాంగ్స్ను విడుదల చేస్తున్నారు. దీంతో ఇప్పుడు రెండో వారం భారీగా అన్నట్లు కాకపోయినా జస్ట్ ఓకే అన్నట్లుగా వసూళ్లు సాధిస్తుంది అఖండ 2. తాజాగా సినిమాను 250 మంది విద్యార్థులతో కలిసి విశ్వ హిందూ పరిషత్ నాయకులు వీక్షించారు. ఆ విషయాన్ని సోషల్ మీడియాలో మేకర్స్ వెల్లడించారు. విశ్వ హిందూ పరిషత్ నాయకులు 250 మంది విద్యార్థులతో సినిమా చూశారని బోయపాటి సీను తెలిపారు. పిల్లల్లో ఈ జ్ఞానం నింపడానికి ప్రతి ఒక్కరికి సినిమాలోని మంచిని చేరవేయాలనే ఉద్దేశంతో మూవీ చూపించారని అన్నారు. అందులో విశ్రాంత సైనికులు ఉన్నారని తెలిపారు. ఈ నిర్ణయానికి సినిమా నిలబెట్టాలనే తాపత్రయానికి thanks చెప్పారు. akhanda 2 తాండవం సాక్షాత్తు పరమశివుని అనుగ్రహం ఉండడం వల్ల సాధ్యమైందని ఒక విశ్వ హిందూ పరిషత్ నాయకురాలు చెప్పారు. బాలకృష్ణ సహా టీం ప్రతి సీన్లో ధర్మాన్ని చూపించారని అన్నారు. అద్భుతమైన వివరణ ద్వారా ఏది నిజమో ఏది అబద్ధమో, ధర్మరక్షణ అంటే ఏంటో సినిమాలో చూపించారని చెప్పారు. సినిమా అనేది ఎంత ప్రభావమైనదో తెలుసునని అన్నారు. ధర్మం అంటే ఏంటో సినిమా ద్వారా చూపించారని కొనియాడారు. బోయపాటి, బాలయ్య సహా టీం అంతా చేసిన ప్రయత్నం కేవలం సినిమా కాదని కనువిప్పు కలిగించే యథార్థ గాథ అని చెప్పారు. ఇలాంటి టెక్నాలజీ యుగంలో సనాతన ధర్మం ఎప్పుడూ అనంతమైనదని ప్రూవ్ చేశారని చెప్పారు. అయితే డివైన్ ఎలిమెంట్స్తో akhanda 2 రూపొందిన సంగతి విదితమే.